Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎర్రకాలువ ముంపు ప్రాంతాలను పరిశీలించిన టిడిపి పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు. రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ మరియు నిడదవోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు ఆదేశానుసారం ఎర్రకాలువ ముంపునకు గురైన నిడదవోలు మండలంలోని సుబ్బరాజుపేట, ఇందిరానగర్, అచ్చంపేట, తీరుగూడెం ప్రాంతాలను నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు పరిశీలించారు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు నీట మునిగిన పంట పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. వారికి ప్రభుత్వం అన్ని విధాలుగా అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ కార్యదర్శి తిరుపతి సత్యనారాయణ, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ తీరుగూడెం ఈ వార్డులో ఉన్నటువంటి ప్రజలు అలాగే అందరూ కూడా ఇబ్బంది పడుతున్నటువంటి వారి బాధ ఏంటంటే, ముఖ్యంగా ఇక్కడ ఎర్రగాల వచ్చిందంటే ముందు తీరుగుడని చుట్టుముడుతుంది. అలాగే గతంలో నందమూరు అక్విడెక్టు పాతది తొలగించిన టైంలో, అంతకు ముందు టైంలో బాగా ప్రతి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి ఎర్రగాల వచ్చినటువంటి పరిస్థితి. మన మాజీ శాసనసభ్యులు బూరుగుపల్లి శేషారావు గారు చొరవతో ఆ నందమూరు అక్విడెక్ట్ పాతదాన్ని తొలగించి ఎర్రగాలకి కొంతవరకు పరిష్కారం చూపించారు. అప్పటి నుంచి చాలా హ్యాపీగా ఉన్నారు. మళ్ళీ గత ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆ మురుగు కాలువ పొడుగుపోవటం, దాన్ని మీద కనీస పర్యవేక్షణ లేకపోవటం, గత గవర్నమెంట్లో వీళ్ళ నిర్లక్ష్యం మూలన ప్రతి డ్రైను పూడిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈవేళ దాన్ని తక్షణం రేపొద్దున్న సమ్మర్లో మళ్ళీ సముద్రానికి కలిసేటువంటి ఆ కెనాల్ అంతా కూడా మురుక్కాలువని తవ్వవలసిందిగా ఇక్కడ ప్రజలు కోరుతున్నారు. అలాగే ఇక్కడ ఈ ప్రజలు కోరుకునేది ఏంటంటే, ముఖ్యంగా ఈ డ్యామేజ్ అయినటువంటి ఇళ్ళ ఇళ్ల స్థానంలో కొత్త ఇళ్ళు కట్టించాలని, అలాగే ఇక్కడ కనీసం ఒక మెడికల్ క్యాంప్ కూడా పెట్టించి నాలుగు రోజులు కూడా కనీసం ఇక్కడ జ్వరం వచ్చినా ఏదన్నా ఇబ్బంది వచ్చినా నిడదవోలు వెళ్ళాలంటే కనీసం ఇప్పుడు దారి కూడా లేదు. ఈవేళ జ్యోతి కాలనీ నుంచి కాలినడకతో రెండు కిలోమీటర్లు నడిచి వస్తే తప్ప వేరే ఆ, కాలిబాట తప్ప కనీసం మోటార్ సైకిల్ కూడా వెళ్ళినటువంటి పరిస్థితి ఇక్కడ వీళ్ళకి ఉన్నటువంటి ఇబ్బంది. దీన్ని దయచేసి ఆడవాళ్ళు అందరూ కూడా చెప్పేది ఏంటంటే, గత గవర్నమెంట్లో, తెలుగుదేశం గవర్నమెంట్లో మా పశువులకి మేత లేకపోయినా సరే మేత అరేంజ్ చేశారు శేషారావు గారు. అలాగే ఇప్పుడు కూడా మన మినిస్టర్ గారు శేషారావు గారు కలిసి మళ్ళీ మమ్మల్ని ఆదుకోవాలని వీళ్ళు మరీ మరీ కోరుతున్నారు. అలాగే విషసర్పాలు కానీ ఈ కానీ చాలా చుట్టూ ముట్టినటువంటి పరిస్థితి ఇక్కడ. అలాగే ఇక ఎవరికి కూడా కూలి పనికి వెళ్ళటానికి కూడా మార్గం లేనటువంటి పరిస్థితిలో మమ్మల్ని ఆదుకోవాలి ఏదో రకంగా గవర్నమెంట్ ప్రభుత్వం అని కూడా వీళ్ళు ఇక్కడ ప్రాధేయపడుతున్నటువంటి పరిస్థితి.